మీరు మీకు అవేర్నెస్ ఉందో లేదో, ఆఫ్ కెమెరా ఆన్ కెమెరా, మీరు జైన్ సమాజ్ వాళ్ళు, జైనిజం వాళ్ళు మూడో మూడో బిడ్డని కంటే రికార్డ్స్ వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేసింది డబ్బులు, హాస్పిటల్ ఖర్చులు, వాళ్ళ స్కూల్ ఖర్చులు, వాళ్ళ పెళ్లి ఖర్చులు వాళ్ళు ఇస్తారు.
Exact.
నమ్ముతారా? అంటే కడుపులో మోసేంత వరకే ఫాదర్ మదర్ రెస్పాన్సిబిలిటీ అట. మళ్ళీ దానికి మెడికల్ ఖర్చు నుంచి, పుట్టి బిడ్డ పుట్టిన దగ్గర నుంచి, స్కూలింగ్ దగ్గర నుంచి, వాళ్ళకి ఎవ్రీ మంత్ సబ్సిడీ ప్లస్ వాళ్ళ మెయింటెనెన్స్కి పిల్లల థర్డ్ ప్లస్ పెళ్లి వరకు, ఈవెన్ పెళ్లి కూడా వాళ్ళు ఇస్తారట జైన్ సమా
Jains association.
Jains association బెంగళూరులో అనౌన్స్ చేస్తుంటే నేను లైవ్ చూసాను.
<clears throat> బట్ రిలేటివ్ గా హిందూయిజం అన్నది అట్లా డ్రాప్ అవుతున్నది.
ఏడు పదిహేను రోజులు పెళ్లిపోయా, ఏడు రోజులు పెళ్లిపోయి, తొమ్మిది రోజులు పెళ్లిపోయా, ఏడు రోజులు పెళ్లిపోయా, మూడు రోజులు పెళ్లిపోయా, ఒక రోజు పెళ్లిపోయా, ఇవాళ అది కూడా కాదుగా, ఇంకోటి వచ్చింది కదా, ఇంకోటి పెళ్లి కూడా కాకుండా
హాఫ్ డే. రిలేషన్షిప్.
దానికి వచ్చేసాం.
అవును,
సరిగ్గా తీసుకుంటే మిగతా వాళ్ళని బాగానే ఉన్నారు, మనమే ఇలాగ దిగిపోయాం. ఏమైపోతుంది రేపు?
అదేలేండి.
ఎక్కడుంటావు? రిలేషన్స్ ఎందుకు తెలుస్తాయి? ఎవరేంటో ఎలా ఐడెంటిఫై చేసుకుంటారు?
Exactly, you are more into deeper into thought about this really.
అదే ఫ్యూచరు మనకు చెప్పాలి కదా జనానికి. అంతకుముందు అయితే బాగుండేది, వృక్షంలాగా మా ఫ్యామిలీ ట్రీస్ అని. ఇవాళ ఎవరెక్కడ ఏం తప్పు చేస్తున్నారు, ఎవరెవరు పిల్లలు పుడుతున్నారు, ఎవరెక్కడ ఏం జరుగుతుంది అసలు అర్థం కావట్లేదు. రిలేషన్షిప్ అర్థం కావట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని వింటుంటే బుర్ర వేడికిపోతున్నాయి.
అవును, బేజారుగా ఉంటుంది చాలా.
మన జరిగే విషయాలు
అవును, చాలా అలార్మింగ్గా ఉంటాయి డెవలప్మెంట్స్ అన్ని కూడా.
మనం చూస్తుంటే అసలు ఏంటో ఆశ్చర్యంగా ఉన్నాయి. దీనిలో ఫ్యూచర్ ఏమవుతాయి, పిల్లలు ఏమవుతారు, వాళ్ళ పిల్లలు ఏమవుతారు, వీళ్ళకి ఏం తెలియకపోతే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళేం ఎడ్యుకేట్ చేస్తారు నెక్స్ట్ జనరేషన్, ఆ నెక్స్ట్ జనరేషన్ ఏం ఎడ్యుకేట్ చేస్తుంది. ఇలా మూడు తరాలు, ఆరు మూడు తరాలు అంటే అరవై అరవై ఏళ్ళు మొత్తం మారిపోతుంది సినారియో.
అవునండి, ఎగ్జాక్ట్లీ.
ఏంటంటే అయిపోతుంది, పిచ్చి పిచ్చిగా అయిపోతుంది.
సో మీ నమ్మిక అక్కడ కూటమి, ఏపీలో కూటమి అధికారాన్ని మీరు చెప్పేది ఆల్మోస్ట్ ఆ పాయింట్కే డైరెక్ట్ అవుతుంది, కూటమి పవర్లోకి వస్తుంది అన్నది మీ తాలూకు అంచనా.
సార్ ఒక్క ఓటు చాలుగా గెలవడానికి, ఎనభై ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది వస్తే చాలుగా ఫామ్ చేయడానికి, సింపుల్, అంతే Simple.
that's always అంతే, మ్యాజిక్ ఫిగర్, that's it.
ఎనభై ఎనిమిది వస్తే అయిపోయింది నూట డెబ్బై ఐదుకి, అంతే.
అవును, మ్యాజిక్ ఫిగర్.
ఓ నూట యాభై నూట డెబ్బై ఐదు అక్కర్లేదుగా, అవసరం లేదు కదా.
అవసరం లే, అవసరం లేదు. Only one seat makes
One seat makes the difference, one vote is makes the difference. Sorry, one one here one minus for them.
makes the difference అంతే అంతే.
మనకు ఒక ఓటు ప్లస్ అయిందంటే ఒక ఓటు మైనస్ అయిందంటే, అక్కడ మైనస్ అవుతే ఇక్కడ ప్లస్ అవుతుంది, సింపుల్ లాజిక్.
వాళ్ళకి మైనస్ అయినట్టే కదా, ప్లస్ అయినట్టే. ఎగ్జాక్ట్లీ.
ఆ మ్యాథమెటిక్స్లో చూస్తే మీరు చెప్పినట్టు డివైడ్ అండ్ రూల్ జరిగింది లాస్ట్ టైము, కారణాలు వీళ్ళదో వాళ్ళదో పక్కన పెడితే, ఈసారి ఆ డివైడ్ అవ్వకుండా
అదే ఓటు చీలకుండా.
అయ్యారు, దట్ ఆ యాంగిల్లో I think గెలుపు, ఫస్ట్ గెలుపు గోస్ టు మన pawan kalyan గారు, ఎందుకంటే he was very strong and he was giving this message everywhere, every day.
కూటమి, pawan kalyan.
ఎన్ని ఎక్కడ మాట్లాడినా ముగ్గురు కలవాలి, ఈసారి తప్పు జరగకూడదు అన్నది ఆయన. మీరు విని ఉంటే ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చారు.
Yes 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 ఎప్పుడు అట్లా.
అది అది జరుగుతుందా జరగదని కూడా అనుకున్నాం పక్కనున్న చాలా మంది.
అవును.
కాబట్టి ఆయన జరిపించే చూపించాడు కాబట్టి ఫస్ట్ సక్సెస్ అక్కడే పడిపోయింది. జరగదు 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 అనుకున్న వాళ్ళు అదే జరిపింది జరిగింది. ఇది జరగకూడదు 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 అని విన్నాను అటువైపు నేను.
ఓకే.
వాళ్ళు ఎంతసేపు గిల్లుతూనే ఉన్నారు.
అవును.
సోలో గారండి, గుర్తు మేము సోలో గారండి, మీరు సోలో గారండి, మీరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు అడ్వాంటేజ్.
అవును.
సోలోగా వస్తే అడ్వాంటేజ్, కలిసి వస్తే అడ్వాంటేజ్. వీళ్ళకి తెలియలేదు కానీ ఇప్పుడు తెలిసి, లాస్ట్ టైం తెలుసుకోలేకపోయారు కానీ కలిసి కలిసి వెళ్తే
అవును. ఈసారి బాగా అంటే పాఠాలు, గుణపాఠాలు, అనుభవాలు అన్నీ కలిపే కదండి పరిణామాలు, పర్యవసానాలు.
ఎంతైనా ఎక్స్పీరియన్స్ మేక్స్ అంతే, ఎక్స్పీరియన్స్ మేక్స్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అంతే కదా, అంతే.
Perfect.
అది ఆ లెక్కలో చూసుకుంటే and we need a change also, to be frank with you.
Need a change.
Yes,
Lot of things will take a new shape అది ఈసారి.
అదే ఎందుకంటే ఉన్నది ఇచ్చేయడమే కాదు కదా సార్ పాలిటిక్స్ అన్నది. How you develop, ఎలా తీసుకెళ్తాం. ఇప్పుడు అంటే మనం ఇంత మాట్లాడతాం, మోదీ గారికి తెలియదా అండి, అమిత్ షా గారికి తెలియదా అండి, రైతులు అంతా రివర్స్ అయిపోయారు, రైతులు వచ్చి కొట్టేస్తున్నారు, రైతులు గొడవలు అయిపోతున్నాయి అండ్ వాంటెడ్లీ వదిలేసి ఉంటారా? ఒకసారి ఆలోచించండి, అంత వాంటెడ్లీ వదిలేసి మనుషులైన వాళ్ళిద్దరు అసలు ఒకరి గురించి మోదీ గారి గురించి అడుగుకుందాం, మాట్లాడుకుందాం, పర్లేదు కొట్టుకుని చావని అని వదిలేసే రకం ఆయన.
కాదు. కాదు.
అక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కూడా వాళ్ళ నెత్తి మీద వేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు తిరగబడుతున్నారు, దానివల్ల మనకు డిసడ్వాంటేజ్ ఉంది అనే విషయం కూడా తెలుసు. కానీ వాళ్ళు అడిగించేస్తే చాలా ప్రాబ్లం ఇరుక్కుంటారు వాళ్ళే అనే విషయం మీద దాన్ని వాళ్ళు చాలా కాలం ఆపారు. ఇంకా ఎప్పుడైతే చేయి జారిపోతుందో సరే ఒక రెండు రోజులు ఆపుదాం, వీళ్ళు వాళ్ళకి ఏమంటారు దాన్ని, వాళ్ళ ఎమోషన్ కంట్రోల్ చేద్దాం అని చెప్పి దాన్ని పక్కన పెట్టారు.
అమరావతి
అయితే నేను చెప్పేది రైతులది ఢిల్లీలో, పంజాబ్ ఢిల్లీలో ఇప్పుడు అన్ని గొడవలు, అది ఎంత గొడవలు అయిపోయింది, ఇలా లోపల దూరిపోయి ఎంతమంది అక్కడ పోయి దగ్గర దగ్గర రెండేళ్ళు.
రైతులు ఢిల్లీ. ఓకే ఓకే. అవును అవును. అమ్మో, నేషనల్ వైడ్ అటెన్షన్ గ్రాప్ గ్రాప్ చేసింది కదా.
ఇది చాలా రాంగ్ అండి. ఇది అమరావతిది. అసలు వాళ్ళు ఇంకా అక్కడ కూర్చోవడం ఏంటండి బాబు, ఎన్నేళ్ళ నుంచి కూర్చుంటున్నారు, ఐదేళ్ళ నుంచి కూర్చుంటున్నారు అక్కడ. అది ఇది రాంగే, ఇది రాంగ్, అది కాదు. అక్కడ డిమాండ్ మోదీ గారు వదిలేశారు అంటే వాళ్ళు కూర్చున్నా పర్లేదని, ఎందుకంటే ఆయనకు తెలుసు వాళ్ళు అర్థం చేసుకుని అర్థం చేసుకుంటారు అర్థం చేసుకుంటారు వెయిట్ చేశాడు ఆయన. ఎప్పుడైతే అర్థం కాకుండా వేరే వాళ్ళు ఇంకో వేరే ట్రిక్కీగా వాళ్ళు వాళ్ళు వేరే ఎమోషన్స్ తీసుకున్నాను మొదలెట్టారో అప్పుడు కదా ఇంకా సబ్డ్యూ చేశారు దాన్ని.
అవును.
ఎందుకంటే అర్థం కావట్లేదు అన్న విషయం. అదే నేను చెప్పింది, మా ఇంటి ముందు బ్రిడ్జ్ కడితే నాకు ఎంత ప్రాబ్లమో ఆ ప్రాబ్లంతో వీళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు. కాదురా బాబు ఇలా జరిగితే మీకు స్మూత్గా ఉంటుంది ఫ్యూచర్లో అన్నది వీళ్ళ కాన్సెప్ట్. ఇప్పుడు ఇన్ని స్మూత్గా చేసే వ్యక్తి అది మాత్రం ఎందుకంటే హార్ష్గా వెళ్ళి ఉంటుంది.
అవునండి, it has to be really understood, అర్థం చేసుకోవాలి.
Understood. అంతే. ఎందుకంటే ఒకరి డిసిషన్ కాదు, ఇక్కడ ఒక టీమ్ ఆఫ్ డిసిషన్ ఉంటుంది. కానీ అక్కడికి వచ్చేసరికి అది human emotion. Every individual has his emotion. ఒక పది మందిలో తొమ్మిది మంది ఒప్పుకున్న ఒకడు ఒప్పుకోకపోతే తొమ్మిది మంది మళ్ళీ వెనక్కి రావాలి, ఇదే ఇదంటారా, ఇది మనం చూస్తూనే ఉన్నాం.
వెనక్కి వచ్చేస్తుంది.
ఇది ఏది కరెక్టే కాదంటా నేను. అది ఎప్పుడో ఒక ఇనిషియల్గా ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేసినా ఒక ఆరు నెలల్లో డిసైడ్ డిసైడ్ అయిపోయి ఈ పార్టీకి అయిపోవాల్సిన క్యాపిటల్ అయిపోవాల్సిన ప్రక్రియలో ఇంకా మనం కాదు అని కోర్టుల్లో ఉండి కోర్టుల్లో స్టేలు ఇచ్చి దాని మీద మళ్ళీ దీని
క్యాపిటల్ అయిపోవాలి అమరావతి క్యాపిటల్ అయిపోవాల్సింది కదా,
అయిపోయి అయిపోయింది, జరిగిపోవాలి.
అవును,
కోర్టు లేదు ఇక్కడే అన్నా కూడా వీళ్ళు ఎక్స్టెండ్ చేసుకుంటున్నారే, అదే అర్థం కాలేదు నాకు.
ఎగ్జాక్ట్లీ
we should see దాని ఎలా ఉంటుందో దాని ఆన్సర్. లక్కీగా మనది ఎన్డీఏ వచ్చేస్తే దానికి కూడా ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా దానికి ఒక ఫుల్ స్టాప్ పడిపోతుంది.
వెంటనే దానికి ముగింపు వచ్చేస్తుంది, రావాలి,
రావాలి లేకపోతే వీళ్ళు కూడా తప్పైపోతుంది.
అవును అవును,
కూటమి కూడా తప్పైపోతుంది. ఒకవేళ రేపు వచ్చి వాళ్ళు కూడా చేయలేకపోతే చేయకపోతే ఇమ్మీడియట్ గా
వాళ్ళు వస్తే ఇమీడియట్ గా జరిగేది మొట్టమొదటిది అదే కదా,
చేసేయాలి. ఎందుకంటే చాలా ముఖ్యం అండి
అమరావతి రాజధాని అన్నదే కదా వాళ్ళ తాలూకు ప్రధానమైన పిలుపు కదా అది,
అడ్రస్ చాలా ఇంపార్టెంట్ కదా, మన బేస్ కదా అది.
అన్ని రెడీ అయిపోయి ఆ టైంలో మరి somehow they lost the grip on the water,
అంతే it happens అంతే. ఇంకా దాంట్లో సాధక బాధకాలు ఉంటాయి, డెఫినెట్గా అది ఉంటాయి. అది వాళ్ళు వాళ్ళు ప్రిపేర్ చేసుకోవాల్సిందే, అంతేగాని వన్ సైడెడ్ ఎప్పుడు ఉండదు కదా.
అవును,
దాంట్లో ఉంటాయి, దానికి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు చాలా చేసుకుని ఇమ్మీడియట్ గా చేసి ఓ బేస్ వేసేసి ఈ పాటికి మొత్తం డెవలప్ అయిపోవాల్సిన టైంలో మనం ఇంకా లేదు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడికైనా
పవర్ బ్రేక్ పడిపోయి అక్కడ ఆగిపోయింది అంతా కూడా. ఎనీహౌ మీ అనాలిసిస్ మాత్రం ఏపీ ఎలక్షన్స్ కి సంబంధించినంత వరకు మీరు బీజేపీ సింపథైజర్గా లేక లేదా క్రియాశీలక కార్యకర్తగా ఏదనుకున్నా పర్వాలేదు, మీ తాలూకా ఆలోచన కానీ అంచనాలు కానీ చాలా బాగున్నాయండి. And Pawan, more importantly Pawan Kalyan గారి గురించి మీరు ఇచ్చిన అనాలిసిస్ మాత్రం వెరీ వెరీ పర్ఫెక్ట్, చాలా బాగా చెప్పారు. అండ్ ఆయన అభిమానులే కాదు, నిజంగా ఆయన ద్వారా రాజ్యం మారి రాజ్యాంగం మారి ఏపీకి మంచి రోజులు వస్తాయని నమ్మే వాళ్ళందరికీ కూడా మీరు చెప్పిన మాటలు బాగా నచ్చుతాయి, మెచ్చుకుంటారు.